కాబట్టి వైటీ స్టూడియోలో పైన కనిపించేవైతే మనకి వాచ్ అవర్స్ కాదు, అది టోటల్ వాచ్ అవర్స్.
ఎర్న్ ఆప్షన్లో కనిపించేవే నిజమైన వాచ్ అవర్స్. నెక్స్ట్ ఇంకొక అప్డేట్, మీరు 3 మినిట్స్ ఈ సంగతి మైండ్లో పెట్టుకోకుండా ఎన్ని వీడియోస్ పెట్టినా మనీ టైం వృధా అవుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తాను.
హలో హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను కొంతమంది నన్ను యూట్యూబర్స్ అంటే నాకు మానిటైజేషన్ అయిందని చెప్పేసి నన్ను అడుగుతున్నారు కొంతమంది డౌట్స్.
అంటే కొత్త క్రియేటర్స్
అంటే వాచ్ అవర్స్ గురించి ఎట్లా చూసుకోవాలి, నాకు దీనిలో కంప్లీట్ అయిపోయాక వైటీ స్టూడియోలో వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయాయి, 3000 వాచ్ అవర్స్ దాటిపోయాయి, బట్ నాకు అప్లై now button అయితే యాక్టివేషన్ కావట్లేదు, బట్ మానిటైజేషన్ అయిపోతుంది కదా ఎట్లా చేసుకోవాలి అని. బట్ మనకి వైటీ స్టూడియోలో కనిపించే వాచ్ అవర్స్ వచ్చి కన్సిడర్ కావండి, పైన మన వైటీ స్టూడియోలో వచ్చేవి మనకి కన్సిడర్ కావు. అవి ఏ విధంగా కన్సిడర్ అవుతాయి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఏ విధంగా వాచ్ అవర్స్ చూసుకోవాలి వైటీ స్టూడియోలో, ఏ వాచ్ అవర్స్ కంప్లీట్ అయితే మనకి మానిటైజేషన్ అనేది ఎలిజిబుల్ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్త యూట్యూబర్స్కి అయితే చాలామందికి యూస్ అవుతుంది. అంటే నేను ఆల్రెడీ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, నాకు 10 మంత్స్లోనే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, 10 మంత్స్కి నాకు శాలరీ కూడా వచ్చింది. నేను ఎలాగా చేశాను అనేది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నాకు తెలిసినవి అయితే ఖచ్చితంగా చెప్తాను, అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నన్ను కొంతమంది డౌట్స్ అడిగారు, దానికోసం అని చెప్పేసి ఈ వీడియో నేను తీస్తుంది. చూడండి, ఇక్కడ వైటీ స్టూడియో ఇది ఈ ఛానల్కి సంబంధించి కనిపిస్తున్నది కదా. ఇక్కడ కనిపించేది ఛానల్కి సంబంధించి వ్యూస్ వాచ్ అవర్స్ అని ఉంది కదా ఇక్కడ పక్క పక్కన. ఇవి రెండు ఇక్కడ మామూలుగా షార్ట్సే కాబట్టి 0 వ్యూస్, ఈ ఛానల్ షార్ట్స్కి సంబంధించి కాబట్టి 0 వ్యూస్ 0 వాచ్ అవర్స్ చూపిస్తుంది. బట్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ షార్ట్స్ రెండు అప్లోడ్ చేసే వాళ్ళకి ఇక్కడ వాచ్ అవర్స్ అనేవి ఎంతో అంత కనిపిస్తుంది కదా, మనకి టోటల్ కనిపిస్తుంది. బట్ ఇది కాదు మనకు మానిటైజేషన్కి అవసరమయ్యే.
ఇవి ఓన్లీ లాస్ట్ 28 డేస్లో వచ్చిన వాచ్ అవర్స్ మాత్రమే.
ఎట్లా చూడాలన్నది వైటీ స్టూడియోలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన ఛానల్ కనిపిస్తుంది. మనం ఏదైతే ఛానల్ క్రియేట్ చేసామో ఆ ఛానల్ కనిపిస్తుంది. ఆ తర్వాత కింద ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి కదా, dashboard, content, analytics, community, earn. Earn option click చేయాలి. ఎర్న్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇవి చూపిస్తుంటుంది కదా, ఎలిజిబిలిటీ ఏంటి, ఎలిజిబిలిటీ అనేది ఇక్కడ కనిపిస్తుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్న్ ఆప్షన్లో సబ్స్క్రైబర్సు, నెక్స్ట్ వచ్చి పబ్లిక్ వాచ్ అవర్సు, ఇక్కడ షార్ట్కి సంబంధించి వ్యూస్. ఇది మానిటైజేషన్కి, ఫ్రీ మానిటైజేషన్కి ఎలిజిబుల్. 500 సబ్స్క్రైబర్స్, 3000 వాచ్ అవర్స్, ఇవి రెండు కంప్లీట్ అయితే మనకి ఫ్రీ మానిటైజేషన్కి అనేది అప్లై చేసుకునేదానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 500 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలి, ఈ స్కేల్ ఫిల్ అవ్వాలి. నెక్స్ట్ వచ్చి 3 వీడియోస్ అనేది మనం ఎట్లాగో అప్లోడ్ చేసి ఉంటాము, ఇది కాదు. Next public watch hours. Public watch hours వచ్చి మనకి ఎప్పుడైతే 3000 కంప్లీట్ అవుతుందో అప్పుడు మనకి మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాం మనం. కాబట్టి ఎర్న్ ఆప్షన్ అక్కడ స్టూడియోలో కనిపించే దానిలో ఉన్న వాచ్ అవర్స్ కన్సిడర్ కాదు. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎర్న్ ఆప్షన్లో కనిపించే వాచ్ అవర్సే మనకు కన్సిడర్. ఎప్పుడైతే ఈ స్కేల్ ఫిల్ అయిపోయి 3000 వాచ్ అవర్స్ అనేవి మనకు ఫుల్ఫిల్ అయిపోతాయో, 500 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతారో, ఇప్పుడు మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతాము. మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిన తర్వాత నెక్స్ట్ అది ఫిల్ అయిపోయిన తర్వాత మనం అప్లై చేసుకోవచ్చు. అప్లై now button అనేది యాక్టివేషన్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇది 1000 ఫుల్ఫిల్ మానిటైజేషన్ అంటే ఇది 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. నెక్స్ట్ వచ్చి 4000 వాచ్ అవర్స్ రావాలి. లేదా ఇక్కడ వచ్చి 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ అన్న షార్ట్స్ నుంచి రావాలి. ఈ వీటిల్లో ఇవి మొత్తం కంప్లీట్ అయితే మనం ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది. బట్ వాచ్ అవర్స్ వచ్చి ఇవి మాత్రమే చూసుకోవాలి. ఎర్న్ ఆప్షన్లో వచ్చే వాచ్ అవర్స్ మాత్రమే మనకి కన్సిడర్. దాన్ని బట్టే అవే మనకి విలువైనవి, ప్లస్ మానిటైజేషన్కి సంబంధించి పనికొచ్చేవి కూడా. అది ఇన్ఫర్మేషన్.
ఇంకొక ఇంపార్టెంట్ విషయం అండి, నాకు ఈ మధ్య తెలిసింది, అది కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి మీతో చెప్తున్నాను నేను. విషయము ఏంటంటే అది ఇప్పుడు 3 మినిట్స్కు మనం వీడియో అనేది నిలువుగా పెట్టి 3 మినిట్స్ తీసినా కూడా, అంటే ఫోన్ని నిలువుగా పెట్టి షార్ట్స్ రూపంలో కానీ వీడియో తీస్తే అది వచ్చి షార్ట్స్కే వెళ్ళిపోతుందంట, షార్ట్ కిందే కన్సిడర్ అవుతుందంట, వీడియో కింద అయితే రాదంట. అందుకని మనం 3 మినిట్స్లో, అంటే ఇంతకుముందు షార్ట్ వచ్చి 1 మినిట్ ఉండేది, ఆ 1 మినిట్లోనే కంప్లీట్ అయిపోయేది. ఇప్పుడు 3 మినిట్స్ అయినా కూడా మనం నిలువుగా పెట్టి తీస్తే అది షార్ట్స్కే వెళ్ళిపోతుందంట. మరి షార్ట్స్కి వెళ్ళిపోయినప్పుడు మనకి రెవెన్యూ, వీడియోస్కి షార్ట్స్కి రెవెన్యూ వ్యత్యాసం ఉంటుంది కాబట్టి తగ్గిపోద్ది.
అదే కాకుండా ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసే వాళ్ళకి వాచ్ అవర్స్ కావాలి కదా మనకి, 4000 వాచ్ అవర్స్ ఫుల్ మానిటైజేషన్కి, అవి కూడా లాస్ పోతాం. ఎట్లాగా అంటే షార్ట్స్ రూపంలోకి వెళ్ళిపోతే వాచ్ అవర్స్ రావు, వీడియో రూపంలో అయితేనే వాచ్ అవర్స్ వస్తాయి. కాబట్టి
ఎడిట్ చేసేటప్పుడు 16:9 ఫ్రేమ్ పెట్టి ఎడిట్ చేసి వీడియో రూపంలో రిలీజ్ చేయాలి, షార్ట్ కాదు అది. కాబట్టి అట్లా చేస్తే మనకు రెవెన్యూ అనేది లాస్ పోము, వీడియో కింద అది కన్సిడర్ అయిపోతుంది. 3 మినిట్స్ అయినా కూడా మనం ఫోన్ నిలువు పెట్టి తీసామంటే అది షార్ట్స్ కింద కన్సిడర్ అయిపోతుంది, రెవెన్యూ తగ్గిపోతుంది. కాబట్టి అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. అందుకోసం అని చెప్పేసి ఫోన్ని ఎప్పుడైనా కూడా పెద్ద వీడియోస్ వచ్చి మనం 16:9 తీయడం కూడా అడ్డం పెట్టి తీస్తే చాలా యూస్ఫుల్ ఉంటుంది, వీడియో కూడా క్లారిటీ ఉంటుంది, నీట్గా మనం అప్లోడ్ చేసుకునే దానికి బాగుంటుంది. నిలువ అయితే అది షార్ట్స్ కింద వెళ్తుంది, మనీకి మనీ కూడా వేస్ట్ పోతుంది మానిటైజేషన్ అయిన వాళ్ళకి. నేను ఈ వీడియోలో కూడా నేను ఎలాగా ఎడిట్ చేస్తాను అనేది కూడా, ఏ ఫ్రేమ్ ఎట్లా సెట్ చేసుకుంటాను అనేది కూడా చెప్తాను. అంటే రకరకాల ఎడిటింగ్ యాప్స్ ఉన్నాయి ఇప్పుడు, ఎవరెవరు వాడినా కూడా ఫ్రేమ్ అనేది ఎగ్జాక్ట్లీ అది. ఇప్పుడు కైన్ మాస్టర్లో చేసుకున్నా, ఎక్కడ చేసుకున్నా. ఇప్పుడు నేను వీడియోని షార్ట్ని నేను ఏ విధంగా ఎడిట్ చేస్తాను అన్నది, ఏ ఫ్రేమ్లో సెట్ చేసి ఎడిట్ చేస్తాను అన్నది ఇప్పుడు చూపిస్తానండి. నేను వాడేది ఇన్షాట్ యాప్.
ఇక్కడ కనిపిస్తుంది కదా. రకరకాలు వాడతారు, క్యాన్వా వాడతారు, కైన్ మాస్టర్ వాడతారు. ఏ దానిలో అయినా ఫ్రేమ్ అనేది ఎగ్జాక్ట్లీ ఇదే 16:9, 9:16. ఈ విధంగా వీడియోస్లోకి వెళ్తుంది. తీసుకెళ్ళంగానే మనం వీడియో అనేది క్లిక్ చేస్తాము. వీడియో క్లిక్ చేయగానే మనకు వీడియోస్ అనేవి ఓపెన్ అయిపోతాయి. న్యూ మనం ఏదైతే ఇప్పుడు ఎడిట్ చేయాలనుకుంటున్నామో ఏదైనా ఒకటి ఎగ్జాంపుల్ ఈ వీడియో తీసుకుంటున్నాను నేను. బట్ ఇది వచ్చి నిలువుగా తీసున్నారు, బట్ దీన్ని నిలువుగానే అప్లోడ్ చేసుకుంటేనే బాగుంటుంది, అంటే షార్ట్ కిందే. బట్ మీకు చూపించేదానికి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఫ్రేమ్ అనేది అక్కడ సెట్ చేసుకోవాలి మనం ఫస్ట్లో. ఇది షార్ట్ అనమాట. ఇది 9:16 ఫ్రేమ్, ఇది అంటే నిలువుగా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియో 16:9 అనేది ఇది వీడియోస్కి ముఖ్యమైనది అనమాట. ఇది ఇట్లా అప్లోడ్ చేస్తే వీడియోస్ నీట్గా ఉంటుంది. 16:9 వాడాలి ఎడిట్ చేసేటప్పుడు ఫ్రేమ్ వచ్చి. ఇది వచ్చి వీడియోకి సంబంధించి వీడియో నీట్గా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది, మనం అప్లోడ్ చేసుకునే దానికి బాగుంటుంది. ఇది వచ్చి షార్ట్ 9:16 ఈ ఫ్రేమ్ సెట్ చేసుకోవాలి ఏ యాప్లో అయినా, ఎడిటింగ్ యాప్లో ఫ్రేమ్ అయితే ఇదే ఎగ్జాక్ట్లీ. ఈ విధంగా సెట్ చేసుకొని మనము వీడియోస్ని ఎడిట్ చేస్తే చాలా నీట్గా వస్తాయి, క్లీన్గా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఇది మీకు చూపిస్తాను. నేనైతే ఇన్షాట్ వాడతాను. వీడియో నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you.